మీరు ఇటు వచ్చి మీరు వస్తారు అదరగా. వాయించండి వాయించండి. పాట పాట ఏం కొట్టలేదు, పాట ఏం కొట్టలే, పాట పాట వేసుకోండి. వెండి యజ్ఞోపేతం ఉంటుంది, ఇంకో దాంట్లో పెట్టేయండి. వెండిది యజ్ఞోపేతం ఉంటుంది, వెండిది ఇందులో పెట్టేయండి, దాంట్లో పెట్టి కవర్లోనే ఓ పల్లీలో పెట్టండి, ఓ పల్లీలో మంగళసూత్రాలు పెట్టండి. అది అందులో ఒక దాంట్లో పెట్టేసినా పర్వాలేదు. అలా
ఇందులో కుడుకలు కావాలా? రెండే ఉన్నాయి.
ఎన్ని కావాలి? ఇంకా మూడు కావాలా? తెప్పిస్తాను నేను.
ఎండు కొబ్బరి చెప్పులు ఉన్నాయండి ఏమన్నా? ఎండు కొబ్బరి చెప్పులు ఉన్నాయా? ఎండు కొబ్బరి కుడకలు కుడకలు ఏమైనా ఉన్నాయా?
ఉడకలా అండి?
మూడు కావాలి. మూడు ఉంటే సరిపోతుంది. అబ్బో వైరేనా? వైర్ సిస్టమా? వైర్ సిస్టమ్
వస్తే
వైర్ సిస్టమేనా? రిమోట్ ఏం లేదా? భక్త మహా హాలో సౌండ్ చూడండి.
కార్డ్లెస్ సౌండ్ బడా అదే
Hello hello
sound బడా.
hello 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 hello. భక్త మహాశైలి విజ్ఞప్తి. పి శంకర్లాల్ బస్తీ వాసులందరికీ కూడా చక్కగా ఇప్పుడు ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా సీతారాముల కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా ఇప్పుడు కార్యక్రమం ప్రారంభం కాబోతోంది. మన బస్తీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా సకుటుంబ సపరివార సమేతంగా విచ్చేసి లోక కళ్యాణం కోసం జరిగేటువంటి సీతారామ కళ్యాణ మహోత్సవాన్ని కరుణారా వీక్షించి తీర్థప్రసాదాలు స్వీకరించండి. బి శంకర్లాల్ బస్తీలో వేంచేసినటువంటి శ్రీ సీతారామచంద్ర స్వామి ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో కోదండ సీతారామస్వామి వారి కళ్యాణ మహోత్సవం ప్రారంభం కాబోతోంది. యావన మంది భక్తులు కూడా త్వరగా విచ్చేసి స్వామివారిని దర్శించి సీతారాముల యొక్క ఈ కళ్యాణ మహోత్సవాన్ని తిలకించి తీర్థప్రసాదాలు స్వీకరించి తరించవలసిందిగా తెలియజేయుచున్నాం. సమోఢవస్య భాగం సురే త్రీణి పదా విచక్రమే విష్ణుర్గోపాదాభ్యః తతో ధర్మాని ధారయన్నో విష్ణోర్కర్మాణి వత్సర యదో ఆవృతాని వస్వతే ఇంద్రస్య యజ్జషగా తద్విష్ణో పరమం పదగం సదా పశ్యంతి సూరయః దివేవ చక్షురాదుతం తద్విప్రా తద్విప్రాసో పెద్దవిడికి పెద్దవిడికి తద్విప్రాసోపన్యవో జాగృవాన్ సస్యమిందరే విష్ణోర్య పరమం పదం సంత్వా సింజ్యామి యజుషా ప్రయామాయుద్ధరంచ బృహస్పతి ప్రసూతో యజమాన ఇహ మారిషతో శుచీవో హవ్యామరత శుచీనాగం శుచగంహనామధ్వరగం శుచిభ్యః హృదేన సచ మృతస్యాపయన్మ సుజన్మ శుచియపావక ద్రవినోదా ద్రవిణసస్వరస్య ద్రవినోద సనరస్య ప్రియోదతో ద్రవినోదా వీరపదే విషన్నా ద్రవినోదారాసతే. తాంబూలం ఈ తాంబూలంలో పెట్టేయండి, మళ్ళీ వాళ్ళకి ఇచ్చేయండి, అక్కడ పెట్టేసుకోండి. కృతాత్పరిమండల చెయ్యి వేయండి. కృతాత్పరిమండల ఇవ అప్స స్నేహ సర్వాధిక సర్వదత్తేరు సర్వ సవేదన శక్త లోకో గర్భోత్పాలు సర్వాన్ని వదిలేసేయండి. గర్భోత్పాలు సర్వాను సూత్రవతి సమేత శ్రీ విశ్వక్సేనాయ నమః. దివ్య శ్రీ తాంబూలం సమర్పయామి. వాం దివ్యశ్రీ ఏతే సదం పానీయం తాంబూలం సమర్పయామి. కర్పూర దివ్య మంగళ దివ్య నీరాజనం. నాగరాజు గారు, నాగరాజు గారు ఇక్కడికి వచ్చేసేయండి. ఆచార్య గారు, నాగరాజు ఆచార్య గారు. కర్పూర దివ్య మంగళ దివ్య నీరాజనం. మ్యాచ్ బాక్స్ పట్టుకోండి. అమ్మాయిని వెలిగించి వెలిగించమ్మా. విఘ్నాలు లేకుండా ఉండడం కోసం చక్కగా సూత్రవతి సమేత విష్ణుగణాలక నాయకుడైన విశ్వక్సేను నారా వైకుంఠంలో వెంకట స్వామివారి దర్శనం చేయాలంటే ముందు విశ్వక్సేనుడు అనుమతి కావాలి. ఈ విష్ణుసేన చూపించండి. విష్ణుసేన యొక్క నాయకుడు విశ్వక్సేనుడు మాట చూపించండి. ఓం హిరణ్యపాత్రం మదోహ చేపట్టుకో, ఆయన చేపట్టుకో అమ్మాయి. విశ్వం విశ్వక్సేం హిరణ్యపాత్రం మదోహ పూర్ణం దధాతి మధవ్యోసానేతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవం యజమానేన. భజంత్రులు వాయించండి. ఏకదైవ యజమానేన ఆయుస్తేజో దదాతి విశ్వక్సేనాయ విద్మహే వేత్రహస్తాయ ధీమహి తన్నో శాంత ప్రచోదయాత్. గోవింద జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై బోలే విశ్వక్సేన భగవాన్ కి జై, బోలే విశ్వక్సేన భగవాన్ కి జై, బోలో విశ్వక్సేన భగవాన్ కి. వాం సురాసుర శిరోరత్నం మరీచ ఖచితాగ్రయే విఘ్నాంధకాయ సూర్యాయ విశ్వక్సేనాయ తే నమః. విశ్వక్సేనాయ తే నమః. సూత్రవతీ సమేత విశ్వక్సేనాయ నమః. విశ్వక్సేనాయ నమః. దివ్యశ్రీ నానావిధ పరిమళపత్ర పుష్పాన్ని పూజయాం సమర్పయామి. భర్త అక్షతలు పట్టుకోవాలి, భార్య నీళ్లు పోయాలి, నీళ్లు పోయాలి. మీ వారి చేతిలో నీళ్లు పోయాలి, నీళ్లు పోయండి. అనయాంజాన ఆవాహనాది షోడశోపచార పూజయాది భగవాన్ సర్వ సర్వ సుప్రీత ప్రసన్న వరద. ఆ పాత్ర వాళ్ళకి ఇవ్వండి. అక్షతలు పట్టుకోండి, మీరు అక్షతలు పట్టుకోండి.
మీరు అక్షతలు పట్టుకోండి, మీరు అక్షతలు పట్టుకోండి. అమ్మగారు నీళ్లు పోయమనండి. అనయాం జ్ఞాన ఆవాహనాది షోడశోపచార పూజయాది భగవాన్ సర్వాత్మక సూత్రపతి సవేద్రి విశ్వక్సేన సుప్రీత సుప్రసన్న వరద భవతు. చాలా ఆ పాత్ర ఆయనకి ఇచ్చేయండి అమ్మా. అనయాం జన ఆవాహనాది షోడశోపచార పూజయా చ భగవాన్ సర్వాత్మక సూత్రవతి సమేత శ్రీ విశ్వక్సేన సుప్రీత సుప్రసన్న వరద భవతు. విశ్వక్సేనం సురాసుర శిరోరత్నం మరీచ గజితాగ్రయే విఘ్నాంతక. కళ్యాణ మహోత్సవం హైదరాబాదులో బి శంకర్లాల్ కాలనీలో విశేషంగా కోదండ సీతారామస్వామి వారి కళ్యాణం జరుగుతోంది. ఓ దేవతలారా మీరందరూ రండి అని బ్రహ్మలోకానికి వెళ్ళారు ఆంజనేయ స్వామి గరుత్మంతుడు. ఆయన పిలుచుకుని వచ్చారు సరస్వతీదేవిని. కైలాసానికి వెళ్ళారు, పార్వతీ పరమేశ్వర వైకుంఠానికి, ఇంద్రలోకానికి, అలాగే వరుణలోకాలు, ఈ దేవతల యొక్క లోకాలకు వెళ్ళి వీళ్ళందరినీ కూడా పిలుచుకుని వస్తూ ఉన్నారు. ఇక్కడ మన హైదరాబాదులో బి శంకర్లాల్ కాలనీలో స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం వైభవంగా జరుగుతుంది. కాబట్టి వైఖానస ఆగమోక్తంగా జరిగే ఈ కళ్యాణ మహోత్సవాన్ని మీరు అందరూ కూడా ఓ దేవతలారా తరలి రండి అని వాళ్ళని పిలుచుకు రావడ వస్తున్నారు. మరి వాళ్ళు వస్తే ప్రదేశ శుద్ధిగా ఉండాలని చెప్పాం కదా. ఈ నాలుగు జలాల నాలుగు నదుల్ని కూడా ఈ వేదాల్లో ఉండే మంత్రాల ద్వారా ఈ జలం చేత మీ ఆచార్యులు గారు నాగరాజాచార్యులు గారు అన్నమాట, ఈయన పాంచరాత్ర ఆగమనం చక్కగా ఆయన ఆ నీళ్ళన్నీ కూడా జల్లుతారు. ఇప్పుడు మన మీద జల్లుతారు, స్వామివారి చుట్టుపక్కలంతా జల్లుతారు. అలా జల్లడం వల్ల ఆ దేవతలు మనకు తెలియకుండా సూక్ష్మ రూపంలో వచ్చి ఈ కళ్యాణాన్ని వాళ్ళు వీక్షిస్తూ ఉంటే మనం మౌనంగా ఉండి చక్కగా స్వామి కళ్యాణాన్ని వైభవంగా చూస్తే మనని కూడా వాళ్ళు ఆశీర్వచనం చేసి వెళ్తారన్నమాట. అటువంటి కార్యక్రమం జరుగుతోంది. ఈ జలాలన్నీ కూడా పూజాద్రవ్య లక్ష్మీకరం మంగళం సావధాన సుముహూర్తే సావధాన స్వలగ్నే సావధాన లక్ష్మీనారాయణస్యాన సావధాన శ్రీభూమి విలాసస్రపాసయుగల చక్రారి దివ్యాయుధ శ్రీ వైఖానస వైదికార్చన విధి బ్రహ్మోత్సవారాధిస బ్రహ్మేశాది సురేంద్ర వందిత పద శ్రీ వెంకటాధీశ్వర కళ్యాణం భవతాం కరోధ భగవాన్ కుర్యా సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన స్వలగ్నే సావధాన లక్ష్మీనారాయణస్య సావధాన. హేమంతం హరిచందనం హిమకరం హేమాచలం హేరళం ఆరిద్రీం హరిణీం హరిం అరహయో ఆహాటకం హాటకం హోతారం హవితాహుతాహుతే హేరంబ హేమాచలో దంపత్యో స్థిరకాలభోగమధులం లక్ష్మీకరం మంగళం. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణస్యాన సావధాన. రత్నస్థాపిత హేమకుండలధర శ్రీరామచంద్రానుజ సౌమిత్రే సురనాథ సేవితపద శ్రీ ఊర్మిళా నాయక శ్రీమాంచ పదరో దివాకర రుచే పూర్ణోదయో లక్ష్మణ సర్వజ్ఞ శుభలక్షణస్య భవత కుర్యాత్ సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన స్వలగ్నే సావధాన లక్ష్మీనారాయణస్యాన సావధాన. వైదేహి వరరామచంద్రరమణి పుల్లారవిందేక్షణి సాధ్వీటే లభతే సులక్షణయుతాం సర్వం సహా సంభవ. పూర్ణాచార విచారుచారు సుమతి పూర్ణేందు బింబానన సీతాలోకనదా సుఖేన భవత కుర్యాత్ సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన లక్ష్మీనారాయణస్యాన సావధాన. గాయత్రే గిరినందనో గణపతిర్గంగాధరో గౌతమి గాంగేయో గణదేవతాస్తు గరుడో గావస్తు లంగూకులం గాంధర్వో గగనంచరాచరవహే గోపాలకృష్ణో గురు దంపత్యో స్థిరకాల భోగమతులం లక్ష్మీకరం మంగళం. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన లక్ష్మీనారాయణస్యాన సావధాన. రత్నస్థాపిత హేమకుండలధర రామానుజ సుగ్రీవాది సమస్తవానరహే స్తుత్యో హనుమాన్ ప్రభు సోరస్వానిహిత ప్రభంజనసుత ప్రఖ్యాత గాత్రో గురు ధీరోదాత్త పరాక్రమస్య భవత కుర్యా సదా మంగళం. శ్రీరామపత్ని జనకస్య పుత్రి సీతాంగనా సుందర కోమలాంగి శ్రీ విష్ణుపత్ని భువనైకమాత వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్న సావధాన లక్ష్మీనారాయణస్యాన సావధాన.
ఓం రామ రామ రమ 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 రామాయణం రాఘవో రామ రాజరతే రసాజరజని రాజీవ. కొన్ని ఆవుల్ని గోదానం చేసి ఆ గోవును స్వీకరించి కన్యను దానం చేసేవారు. అలా మనకి తరతరాలుగా వస్తూ వచ్చిందన్నమాట. ఇప్పుడు దశరథ మహారాజు గారి తరపున పెళ్లి కుమారుడు తరపున రాము గారు, రాజశేఖర్ గారు దంపతులు, అలాగే రవి గారు, వీరు కూడా ఆడపెళ్లి వారు. మీరేమో కొంతమంది ఏమో ఆడపెళ్లివారు, కొంతమంది మగ పెళ్లివారు. ఏం చెప్పట్లేదు, ఎట్టున్నారు మీరు? చెప్పట్లేదు చూసారా? రెండు వైపుల నుంచి కానుకలు అందుకోవాలి మీ ఉద్దేశం. అంచేత అలాగే ఉండాలి, కరెక్ట్. అది భోజనంలో ముందు ఉండాలి, కళ్యాణంలో కూడా ముందు ఉండాలి ఎప్పుడైనా సరే. పెళ్లిలో ఆయన భోజనం చేసి లేట్ అయిందనుకోండి, తర్వాత వడ్డించిన ఎవడో ఏం ఉండవు అన్నమాట. పెళ్లిలో భోజనం చేసిన ముందు ఉండాలి. భగవంతుడు కళ్యాణం చేసేటప్పుడు కూడా ముందే ఉండాలి. ఆ స్వామి యొక్క కైంకర్యం అంతా కూడా ముందే మన దర్శనాన్ని ఇస్తూ ఉంటుంది. కాబట్టి చాలా వైభవంగా మనం ఈ విధంగా స్వామివారి సంకల్పంతో కళ్యాణ మహోత్సవం చేస్తూ కన్యాదానం చేస్తున్నాం. ఈ కన్యాదానం చేసేటప్పుడు అందరికీ కూడా హక్కు ఉంటుందన్నమాట. దేవాలయంలో కళ్యాణం కాబట్టి ఆ కన్యాదానంలో పాల్గొనాలి. మరి మనం ఏం చేయాలి? రాము గారు దంపతులు, రవి గారు వీళ్ళే కూర్చున్నారు అన్న మేమేం చేయాలనుకోవచ్చు. కాబట్టి ఆచార్యులు గారు ఒక కొబ్బరి బండం పట్టుకొచ్చి మీ దగ్గరికి వస్తారు. అలాగే రాము గారు ఎవరైతే పీటల మీద కూర్చున్నారో వాళ్ళు వెయ్యి నూట పదహారులు కానీ లేదా ఐదు వందల ఒక్క రూపాయి కానీ వీళ్ళు కన్యాదానానికి వీళ్ళు ఇవ్వాలి. మిగతా వాళ్ళు మీకు తోచింది పది రూపాయలు, ఇరవై రూపాయలు, వందో మీ ఇష్టం అన్నమాట. ఆ పంతులు గారు కొబ్బరి బొండం తెస్తారు. మీరు కన్యాదానం చేయట్లేదు కాబట్టి కొబ్బరి బొండం అక్కడ వేసి కొబ్బరి బొండం మీద చెయ్యి వేయండి. పైసలు లేవు కదా అనుకోకండి, పైసలు లేకపోయినా కొబ్బరి బొండం మీద చెయ్యి వేయండి, పర్వాలేదు. ఏమ్మా కొబ్బరి బొండం ఒకటి పల్లెల్లో పెట్టుకు వెళ్ళండి. ఈ పల్లెల్లో పెట్టుకోండి, పెద్ద పల్లెం పట్టుకెళ్ళాలి. హిరణ్యం హిరణ్యం ఇప్పుడే వస్తుంది, హిరణ్యం ఇప్పుడే వస్తుంది, హిరణ్యం హిరణ్యం వస్తుంది, ఇప్పుడే పల్లెల్లో పెట్టుకోవాలి. ఒక బేసం ఖాళీ చేసుకోండి, అది తీసేయండి, అలా పోసేయండి.
ఫ్రూట్స్ పక్కెట్టండి.
కాబట్టి కన్యాదాన మహాసంకల్పం ఎలా జరుగుతుందో ఆ సంకల్పాన్నంతా కూడా మీకు ఆచార్యవరులు ఆయనకు ఇవ్వండి, పళ్ళు వేసి ఆయనకి ఇచ్చేయండి. ఒక్క నిమిషం
రేపు వస్తాను. రూపాయలు.
చేయి వేయించండి, డబ్బులు కూడా ఇందులో వేయించండి, అందరి చేత చేయి వేయించండి. కానీ అందరూ కూడా మీ దగ్గరికి వస్తున్నారు, మీకు తోచిన దక్షిణ అందులో వేసి చేయి వేయండి. డబ్బులు పైసలు లేకపోయినా పర్వాలేదు, చేయి వేయండి అంతే. ఓం హరి ఓం. దివ్యమైనటువంటి కన్యాదాన మహోత్సవం వైభవంగా జరుగుతుంది. ఎందుకనేది నేను తర్వాత చెప్తాను మీకు. ఇదంతా వద్దు నాన్న అవకాశం. భగవంతుడు పాదాలు దొరకడానికి వెయ్యి సంవత్సరాలు పట్టిందండి, వెయ్యి యుగాలే పట్టింది చెప్పాలంటే. అంతటే చాలా శక్తిమంతుడు అన్నమాట పరమాత్మ. అందుకే మొదటిసారిగా అన్నమాచార్యులు గారు ఏమంటారు? బ్రహ్మ కడిగిన పాదము బ్రహ్మ తానైన పాదము, వసుధ కొలిచిన ఈ భూదేవి మీద కాలు పెడతారు కదా, భూదేవి దొరికే పాదాలు, బలి చక్రవర్తికి దొరికే పాదాలు, ఆ పాదాలు తర్వాత బలి చక్రవర్తి దానగుణానికి దొరికే ఈ పాదాలు, అటువంటి పాదాలు ఈ వేళ నాకు దొరికాయా అని భగవంతుడి పాదాలు అల్లుడిగా చేసుకుని ఆయన పాదాలకు అడుగుతున్నాను అంటే కనుక నూనె పోయి నూనె పోయి భగవంతుడి పాదాలు ఈవేళ అల్లుడుగా నేను పొందుతున్నానంటే ఎంతో ఆనందంగా ఉంది. జనక మహారాజు గారు శ్రీమన్నారాయణ స్వరూపుడైనటువంటి ఆ రామచంద్ర స్వామి వారి యొక్క దివ్యమైనటువంటి పాదాలు కడగడం జరిగిందన్నమాట. ఆ దివ్యమైనటువంటి పాదాలు కడగడం జరిగింది. అటువంటి దివ్య పాదాలు ఈవేళ ఈ రాము గారి దంపతులకి, ఈ రవి గారు వారికి ముగ్గురికి కూడా అటువంటి దివ్యమైన పాదాలు దొరికి అదృష్టం మహాభాగ్యం కలిగిందంటే ఎన్నో జన్మలు సుకృతం చేసుకుంటేనే కానీ భగవంతుడు పాదాలు కడిగేటువంటి యోగ్యత, ఆ పాదాలు దక్కేటువంటి యోగ్యత మనకి కలగదన్నమాట. అది కలిగిందంటే ఎంతో అదృష్టం చేసుకోవాలి. ఇటువంటి సమయంలో స్వామివారి యొక్క పాద ప్రక్షాళన కార్యక్రమం పూర్తయింది. ఇప్పుడు మీ అందరి చేత కూడా స్వామివారికి మధుపర్కాలు, నూతనమైనటువంటి వస్త్రాలు, మధుపర్కాలు స్వామివారికి అమ్మవారికి కూడా ఇప్పించడం జరుగుతుంది. ఓం అస్య స్వామినః శ్రీ సీతారామచంద్ర స్వామినః. కవర్లో తీసేయాలి, కవర్లో వస్త్రాలు తీసి అమ్మ కవర్లో తీసే తల్లి అవును గద్దెన స్వామినః తెరసల్లా ఉంటుంది, తెరసల్లా ఇదే తెరసల్ల, అది కూడా ఓపెన్ చేసి రెడీ చేసుకో.
తీసేస్తాను.
స్వామినః ఓపెన్ చేసి ఉంచుకో. స్వామినః దివ్యశ్రీ అస్య శ్రీమదాలయ శ్రీ సీతారామచంద్ర స్వామి అనుగ్రహించేద్దాం. స్వామినః దివ్యశ్రీ శ్రీమద్ అఖిలాండ కోటి బ్రహ్మాండనాయకుడి హైదరాబాద్ నగర్లో ఏం బస్తీ అండి?
శంకర్లాల్ బి శంకర్లాల్
బి శంకర్లాల్ నగర్లో వేయించే శంకర్లాల్ అంతేగా, శంకర్లాల్ బి శంకర్లాల్ నగర్లో వేయించేసినటువంటి కోదండ సీతారామ స్వామి వారి కళ్యాణ మహోత్సవంలో ఎవరని చెప్పాలి? బట్టలు బట్టలు పైన ముత్యాలండి ఇవి.
తీయమన
బట్టలు ఎవరు ఇచ్చారని చెప్పాలి?
రాజశేఖర్
రాజశేఖర్, అమ్మాయి పేరు
ప్రత్యూష.
ఆ రాజశేఖర గారు, ప్రత్యూష గారు దంపతులు ఈ గ్రామం తరపుని, ఈ బస్తీ తరపుని కూడా వారి తరపుని స్వామివారి కళ్యాణ మహోత్సవ సమయంలో పెళ్లి కుమారుడుగా ఉన్నటువంటి రామచంద్ర స్వామి వారికి, పెళ్లి కుమార్తె కూడా మధుపర్క ద్వయములు సమర్పించడం. లేచి నుంచోండి ఒకసారి, లేచి నుంచోండి. సమర్పించడం ద్వారా స్వామివారి బట్టలు ఇవ్వండి ముందు, ఆయన చూపించిన అందరికీ చూపిస్తారు. స్వామి పంచి కండువా చూపించండి ముందు, ఇవన్నీ కాకుండా అందరికీ చూపించండి. అలాగే వా భజంత్రులు వాయించండి. అదిగో స్వామివారి దివ్యమైన మధుపర్కాలు. గోవిందా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీ. స్వామివారి మెడలో వేయండి, నిలబెట్టేసి మీద ఒక వస్త్రం మెడలో వేయండి, మీద నిలబెట్టేయండి, ఒక కండువా మెడలో వేయండి. ఓం యవం వస్త్రాని పే వస వస దేయవో రచ్చిద్రామంతవ వసర్గ అవాతిరుత మంత్రుతాన్ విశ్వక్తేన మిత్ర వరుణా సజేతే.
మెల్లగా మెల్లగా.
నెమ్మది చిన్నగా వేయండి, అటే అటే వేయండి, బాగుంది. స్వామినః దివ్యశ్రీ ఇవం వస్త్రాణి పేవసావస దేయి వోరచ్ఛిద్రామంత భవసర్గ అవాతిరుత మంత్రుతానేన విస్వర్తేన మిత్ర వరుణాసజేతి. ఈ పంచి నిలబెట్టండి, నిలబెట్టండి, జాయింట్ చేయండి, నిలబెట్టండి.
ఇట్లా ఇట్లా.
అది ఆ పక్కన నిలబెట్టండి స్వామి దగ్గర, అంతే.
స్వామి అది కడితే అట్లా వెళ్ళాడు.
యా, అమ్మవారి బట్టలు, సీతాదేవి బట్టలు తీసుకోండి. వామ్ ఆ తర్వాత ఉంచారు, తీసుకోండి. అందులో పెట్టి అందులో పెట్టండి, అన్నీ పల్లెం పడంగా ఇచ్చేయండి అందరికీ.
అదే చీర, ఇది చీర.
వాం ఇవం వస్త్రాని పేవసావద గోవిందా. అగో సీతాదేవికి ఆ మధుపర్క వస్త్రాన్ని చీరని మధుపర్కం చీర ఇవ్వడం జరుగుతుంది. వాం సుమంగళేర్యం వధూరిమాగం సమేత నిలబెట్టి సమోసం మెల్ల ఏదైనా వేయండి. లక్ష్మణుడు కూడా లక్ష్మణుడు కూడా కండులో మెల్ల మెల్ల వేసేయండి, కండువా మెల్ల వేసేయండి. వాం సుహృత సమ వాం హరి వాం ఇవం వస్త్రాని పేవసాపస ధ్యేయవోరచ్ఛద్రామంతవా వసర్గ అవాతిరత మంత్రుతా నిర్విస్వర్తేన మిత్ర వరుణాసజేతే. స్వామినః దివ్యశ్రీ వస్త్రం సమర్పయామి. ఆంజనేయ స్వామి పక్కన పెట్టేయండి, అది పక్కన పెట్టేయండి సరిగ్గా
అలా పెట్టండి. కిందికి చేయి అన్న, ఇంకా కిందికి చేయి,
కనబడ ఇంకా కిందకి రా, కన స్వామి కనబడట్లేదు.
ఇంకా కిందికి చేయి. రైట్.
అది
ఇది కూడా అట్లా పెట్టేయి, అట్లా పెట్టేయి. రాదు కండువా రాదు.
ఇది కూడా దాని పక్కన అలా పెట్టి, ఇది కూడా అలా పెట్టేయండి, కండువా కూడా అలా పెట్టేయండి, కండువా మీద కండువా పెట్టేయండి,
అలా పెట్టేయి కండువా కూడా.
అంతే.
రైట్.
రామచంద్ర స్వామి వారికి సీతామాతకి మధుపర్కద్వయములు,
పళ్ళెం పళ్ళెం తీసేయి. పళ్ళెం.
అలాగే లక్ష్మణుడికి హనుమంతుడికి కూడా నూతనమైన వస్త్రాలు సమర్పించడం జరిగింది. ఓం నమో భగవతే వాసుదేవాయ. వాసుదేవాయ వైకుంఠాయ వాసుదేవాయ వైకుంఠాయ వాసుదేవ వాసుదేవ వాసుదేవాయ వాసుదేవ వాసుదేవ వాసుదేవాయ.